వందే మాతరం సినిమా, Rajasekhar first hero, విజయశాంతి.
okay, అవును,
దాంట్లో ఈయన మన ముత్యాల సుబ్బయ్య గారు కూడా యాక్ట్ చేశారు నర్రా పక్కన.
ఓకే.
ఎవరన్నా స్టేజ్ ఆర్టిస్ట్ ఉంటే బాగుంటుంది అని ఆయన గట్టిగా పట్టుబడితే, ఏమంటే మీకు గ్యాప్ ఉందా, ఎయిటీ టూలో రెండు మూడేళ్ల క్రితం మనం సినిమా నాటకం చూస్తే ఆ కుర్రాడు చాలా బాగున్నాడు, సినిమాకు బాగుంటాడు అన్నారు అన్నారంటే అవునయ్యా భలే ఉన్నాడు, సినిమాకు కూడా భలే ఉంటాడు పంచగించి కడితే. కానీ అతను పట్టుకోవడం ఎట్టా అంటే చచ్చిపోయాడు. రమణారెడ్డి అని ఒకడు ఉండేవాడు, నీకు తెలిసే ఉంటుంది, ఆ డబ్బింగ్ ఆర్టిస్టుల అసోసియేషన్కి ప్రెసిడెంట్ చేశాడు, మంచి గాయకుడు వాడు.
ఉమ్. ఉమ్.
టీ కృష్ణ గారు ఊరు, ఆయన సినిమాల్లో ఎక్కువ యాక్ట్ చేసేవాడు. మన ఎంఎస్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్ చేశాడు ఆ సినిమా.
ఉమ్, ఉమ్.
ఆ సినిమాలో ఎంఎస్ రెడ్డికి డబ్బింగ్ చెప్పింది కూడా వాడే.
అంకుశం అంకుశం
వాడు నాకు తెలుసండి ఎవరు బ్యాంక్ శ్రీనివాసరావు అంటే, అవునండి అంటే నేను పిలుచుకొస్తాను. వాడు వచ్చాడు. వచ్చి నన్ను పిలుచుకెళ్ళటం చేయటం ఏదో లైఫ్ అలా.
ప్రాణం ఖరీదులు యాక్ట్ చేసావా? అది ఏ ఇయర్?
డెబ్బై.